నమస్తే, మీరు చూస్తుంది M TV, నేను మీ పుట్టిమురళి. మీరు చూస్తున్న పరిసర ప్రాంతాలు మున్సిపల్ పరిధిలోని పురవీధులు కావు. సాక్షాత్తు ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ దుస్థితి ఉంది. కనీసం పంద్రాగస్టుకైనా పట్టని పరిశుభ్రతపై, అధికారుల నిర్లక్ష్యంపై ఈ కథనం మీకోసం. మున్సిపల్ కార్యాలయంలో చెత్త పేరుకపై దుర్గంధం, దోమలు కంపుకొడుతున్న ఆ శాఖ అధికారులు తమకేమీ పట్టనట్లుగా వ్యవహరించడంపై స్థానికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎంపీడీఓ కార్యాలయంలో కూడా చెత్త, ముళ్ళ పొదలు పేరుకపోయి అధ్వాన్నంగా, అపరిశుభ్రంగా ఉండడంపై స్థానికులు మండిపడుతున్నారు. ఆర్అండ్బి అతిథి గృహంలో కూడా అదే తీరు. కనీసం అక్కడ పరిశుభ్రత పాటించకపోగా సిబ్బంది మూత్ర విసర్జన కూడా కార్యాలయం బయట చేయడం విస్మయం కలిగిస్తుంది. స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో కూడా అపరిశుభ్రంగా పరిసర ప్రాంతాలు చెత్త చెదారంతో పేరుకుపోయాయి. కనీసం పంద్రాగస్టుకైనా పరిసర ప్రాంతాలు శుభ్రపరుస్తారు అని అనుకున్న ప్రజలకు ఈ అపరిశుభ్ర వాతావరణ పరిస్థితులు చూసి ముక్కున వేలేసుకుంటున్నారు.